హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Pakasala. ఈరోజు వీడియోలో బియ్యపిండితో వడియాలు చేసి చూపిస్తున్నాను. ఎండతో పని లేకుండా చక్కగా ఇంట్లోనే చేసేసుకోవచ్చండి. ఫ్యాన్ గాలికి ఆరితే సరిపోతుంది, ఈజీగానే వచ్చేస్తున్నాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, క్రిస్పీ క్రిస్పీగా. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. సో ఇక లేట్ చేయకుండా ఈ వడియాలు ఎలా తయారు చేయాలన్నది వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక కప్పు రైస్ తీసుకున్నాను. ఇవి రేషన్ బియ్యం అండి. మీకు దగ్గర ఒకవేళ రేషన్ బియ్యం లేకపోతే నార్మల్ రైస్ కూడా తీసుకోవచ్చు. ఒక కప్పు రైస్కి పావు కప్పు సగ్గుబియ్యం తీసుకోవాలి. వీటిని ఒకటికి 2 సార్లు నీట్గా వాష్ చేసుకుని రాత్రంతా నానబెట్టుకోవాలి. నేనైతే ముందే నానబెట్టి ఉంచుకున్నాను. మరుసటి రోజు వీటిని మళ్ళీ ఒకసారి వాష్ చేసుకుని వాటర్ మొత్తం తీసేసి సగ్గుబియ్యం అలానే బియ్యాన్ని ఇలా మిక్సీ జార్లో వేసుకొని మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ తీసుకుని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఒకేసారి వాటర్ యాడ్ చేసేయకండి, కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఇలా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, చాలా మెత్తగా ఉండాలి. చేత్తో పట్టుకుని చూస్తే చాలా సాఫ్ట్గా ఉండాలి. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడైతే ఈ పిండిని బౌల్లో వేసుకుందాము. ఇలా బౌల్లోకి వేసుకుని మనం ముందు మిక్సీ పట్టినప్పుడు వాటర్ యాడ్ చేసుకున్నాం కదా, ఆ కప్లో మిగిలిన వాటర్ని మిక్సీ జార్లో వేసి ఒకసారి తలుపుకుని ఆ వాటర్ కూడా ఈ గిన్నెలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒకసారి స్పూన్తో మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చేసరికి ఇలా కొంచెం లూజ్గానే ఉండాలి. ఇలా కలుపుకొని ఇప్పుడైతే దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక మందపాటి గిన్నె పెట్టుకోండి. నేనైతే కుక్కర్ గిన్నె పెట్టుకున్నా. ఇందులోకి ఒక వంతు బియ్యం తీసుకున్నాం కదా, మనం ఒక 5 వంతుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక 5 కప్పులు వాటర్ యాడ్ చేస్తున్నాను. ముందు మిక్సీ పట్టినప్పుడు కూడా మనం ఒక కప్పు వాటర్ యాడ్ చేసాం కదా, మొత్తం 6 కప్పుల వరకు వాటర్ పడతాయి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్నాక ఈ వాటర్ మరగనివ్వాలి. ఇలా మరుగుతున్నప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాం. వడియాలకి ఎక్కువ సాల్ట్ పట్టదండి, చూసుకుని వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ అయితే సరిపోతుంది. ఇప్పుడైతే గ్యాస్ సిమ్లో పెట్టేసుకోండి. ఇలా పిండిని ఒకసారి గరిటతో అడుగు నుంచి పైకి కలుపుకొని ఇలా ఒక చేత్తో పోస్తూ ఇంకొక చేత్తో గరిటతో కదుపుతూ ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తాయి. చూడండి, వెంటనే ఇది చిక్కబడిపోతుంది. సిమ్లో పెట్టుకుని ఇలా కదుపుతూనే ఉండాలి. ఉండలు ఏమన్నా ఉంటే ఇలా గరిటతోటి స్మాష్ చేసుకుంటూ ఉండాలి. సిమ్లోనే పెట్టి ఉడికించండి, లేదంటే మాడిపోతుంది. ఇది ఉడకడానికైతే ఒక 10 నుంచి 12 నిమిషాల వరకు టైం పడుతుంది. సిమ్లోనే పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇది ఇలా కొంచెం చిక్కబడింది కదా అని చెప్పి స్టవ్ ఆఫ్ చేసేయకండి. ఇది ఇంకా దగ్గరికి వచ్చేంత వరకు కూడా ఉడికించుకోవాలి. పిండిని మంచిగా ఉడికిస్తే మనకి వడియాలు బాగా వస్తాయి.
ఫస్ట్ స్టార్టింగ్లో ఒక 2-3 నిమిషాలు కదుపుతూనే ఉండాలి. ఇలా కొంచెం ఉడుకు పట్టిన తర్వాత అయితే మనం కొంచెం స్లోగా ఉడికించుకున్నా కూడా పర్వాలేదు. మధ్య మధ్యలో కొంచెం గ్యాప్ కూడా ఇవ్వచ్చు, పర్వాలేదు. ఫస్ట్ అయితే ఆపకుండా కదుపుతూనే ఉండాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. పిండి మనకి మంచిగా కుక్ అయిపోయింది. ఇప్పుడైతే ఇక స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకుని లాస్ట్లో ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేస్తున్నా. అలానే ఒక టీ స్పూన్ అల్లం పచ్చిమిర్చిని పేస్ట్ చేసుకుని వేస్తున్నాను. ఇలా జీలకర్ర అల్లం పచ్చిమిర్చి పేస్ట్ ఇవి లాస్ట్లో వేయటం వల్ల వడియాలు తెల్లగా వస్తాయి. ఇప్పుడైతే ఒకసారి మొత్తం కలిసేలాగా బాగా కలుపుకుని ఇది పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే దీన్ని గ్యాస్ స్టవ్ మీద నుంచి పక్కన పెట్టుకోండి, త్వరగా చల్లారుతుంది. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా ఒక కోన్ కవర్ తీసుకుని ఒక గ్లాస్లో పెట్టి ఇలా పిండి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే పాల ప్యాకెట్ కవర్ అన్నా తీసుకోవచ్చు, లేదంటే చేత్తో కూడా పట్టుకోవచ్చు. చేత్తో పట్టేసుకుంటే మనకి ఇది పూర్తిగా చల్లారవలసిన అవసరం లేదు, కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే పట్టుకోవచ్చు. ఈ కవర్ని టైట్గా బ్యాండ్ తోటి లాక్ చేసుకుని ఫ్రంట్ కొంచెం కట్ చేసుకుని ఇలాగా వడియాల్లా పట్టుకోవాలి. నేనైతే కాటన్ క్లాత్ని తడిపేసి వాటర్ లేకుండా గట్టిగా పిండి కింద మ్యాట్ వేసుకుని మ్యాట్ మీద క్లాత్ వేసి ఇలా వడియాలుగా పట్టుకుంటున్నాను. ఫ్యాన్ గాలికే పడుతున్నానండి. ఫ్యాన్ హై స్పీడ్లో పెట్టేసి ఉంచేసాను. అంతే, చాలా ఈజీగా పట్టుకోవచ్చు ఈ వడియాలు. చూడండి, చక్కగా ఇలా క్లాత్ మీదే ఇంట్లోనే పట్టేసుకోవచ్చు. మీరు కావాలంటే చేత్తో కూడా పట్టుకోవచ్చు. చేత్తో అయితే ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని ఇలా వడియాల్లా పట్టుకోవాలి. మీరు ఇంట్లో పడుతున్నారు కాబట్టి మరీ పెద్దగా పట్టకండి, ఎందుకంటే ఎండ ఉండదు కదా, మరి ఆరటానికి టైం పడుతుంది. ఇలా కొంచెం చిన్న చిన్నగానే పట్టండి. మీరు కావాలంటే కవర్ మీద కూడా పట్టుకోవచ్చు. కవర్ మీద పడితే పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే పట్టండి. చూడండి, మొత్తం అన్ని వడియాలు కూడా ఇలా పట్టుకున్నాక రాత్రంతా ఫ్యాన్ గాలికి వదిలేసేయండి. ఫ్యాన్ హై స్పీడ్లో పెట్టండి. చూడండి, తర్వాత రోజుకి వడియాలు చక్కగా ఎండిపోయినాయి. కొంచెం చిన్న సైజులోనే పెట్టుకోండి, మరి పెద్ద సైజులో పెట్టారంటే ఫ్యాన్ గాలికి ఆరబెడుతున్నాం కదా, త్వరగా ఆరవు. చూడండి, మనకి ఈజీగానే వచ్చేస్తున్నాయి. మీకు ఒకవేళ రాకపోతే క్లాత్ని అడుగున కొంచెం తడపండి, అప్పుడు ఈజీగా వస్తాయి. చక్కగా ఇంట్లోనే ఇలా ఈజీగా వడియాలు పట్టేసుకోవచ్చు. చూడండి, అడుగున ఎక్కడా కూడా తడేమీ లేదు, ఆరిపోయినాయి. చాలా చక్కగా వచ్చాయి కదా. ఇలానే అన్నీ కూడా తీసేసుకోవాలి. మీకు ఒకవేళ తడి ఉంటే గనక 1-2 రోజులు ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోండి, లేదంటే కొంచెం ఎండ ఏమన్నా వస్తే కొద్దిగా ఎండలో అన్నా పెట్టుకోండి. చూడండి, మొత్తం అన్నీ కూడా ఇలా తీసేసుకుని ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇప్పుడైతే ఒక రోజంతా నేను ఫ్యాన్ గాలికే ఉంచేసాను. ఇక తర్వాత రోజుకి ఇవి ఇలా ఉన్నాయి. అసలు తడి కూడా ఏమీ లేదు, చక్కగా ఎండిపోయి ఉన్నాయి. ఇప్పుడైతే వీటిని ఒకసారి ఫ్రై చేసి చూపిస్తాను.
డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయ్యాక ఈ వడియాలను వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చూడండి, చక్కగా ఇవి ఫ్రై అవుతున్నాయి. ఆయిల్ బాగా హీట్ అయ్యాకే వేయండి, లేదంటే త్వరగా పొంగవు. చూడండి, చక్కగా పొంగినాయి, పువ్వుల్లా వచ్చినాయి కదా. చాలా బాగుంటాయండి టేస్ట్. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అలాగే ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మా pakasala ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you.